సమస్త మానవాళికి అభివాదములు, నా యొక్క నమస్కారములు. మీ అందరికీ కూడా వినబోయే వాళ్ళందరూ కూడా జ్ఞానము తెలుసుకోవాలని ఈ యొక్క దయానంద సరస్వతి మార్గము ద్వారా మనకు జ్ఞానము తెలియజేయాలని చేస్తున్నాను. ప్రస్తుతము కర్మఫల మీమాంస అనే ఆ యొక్క గ్రంథము నుండి కొన్ని విషయాలు మనకు తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాము. వాటిని మనము బాగా ఆలోచన చేస్తే మనకు జీవితంలో ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది. ఇది ప్రతి వాళ్ళు కూడా తెలుసుకోవాలి. వర్తమాన కాలంలో భౌతికవాదము యవ్వనంలోనున్నది, అంటే బాగా యవ్వనంలో ఉన్నదన్నమాట. అంతా భౌతికవాదమే, ఆధ్యాత్మికం అనేది లేదు. మానవుడు డబ్బు వ్యామోహములో పడి తన కొరకు సకల శాస్త్ర శిరోమణియగు వేదములందేమి ఉపదేశించబడినదో మరచిపోవచ్చున్నాడు. అట్టి స్థితి యందు ఆత్మ పరమాత్మలను గూర్చి ఎవరు ఆలోచించగలరు? నేటి మానవుడు కేవలము తిని త్రాగుచూ ఆనందపడుటయే జీవన పరమావధి అని అనుకొనుచున్నాడు. ధర్మాచరణమునకు ఫలము సౌఖ్యములను కలిగించును, పాపాచరణమునకు ఫలము దుఃఖముల పాల్చేయునదిగా ఉండునని నియమము, భగవంతుని యొక్క నియమము అది. ఇది సత్యము అన్నమాట. ఈ రకంగా మరియు శాశ్వతమైనది, ఇది సత్యము శాశ్వతమైనది. మనుష్యుని మనస్సు ఒక పంట చేను వంటిది, అతని ఆలోచనలు బీజముల వంటివి, అంటే విత్తనాల వంటివి అన్నమాట. కావున దాని ఎందెట్టు బీజములను వేయుదుమో అట్టి పంటయే చేతికి వచ్చును. ఆ పంట తీయనిది గాని చేదుది గాని కర్తయే అనుభవించవలసి ఉండును. అతడు తన కర్మఫలభోగం నుండి తప్పుకొనజాలడు, తప్పించబడజాలడు. ఎవడను తన ఏ విధమగు దుష్కర్మల ద్వారా ఇతరులకెట్టి హానిని కలిగించజాలడు అని అంటారు. అంటే ఇక్కడ ఒక చిన్న లాజిక్కు, ఈ దుష్టులు ఇతరులకు కర్మలు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు అనుభవిస్తారు కదా, ఆ ఎవరు చేసే కర్మలు అని ఒక విధము మీకు కలగవచ్చు. ఎందుకనగా దుష్టుడు ఒక దుష్ట పని చెడ్డ పని చేస్తే మంచివానికి కీలు కీడు కలగవచ్చు. అంటే కీడు కలుగుతుంది అంటే ఆ కీడును అతను గత జన్మల్లో సంస్కారం ప్రకారము అనుభవించడానికి తెచ్చుకొని ఉంటాడు.
అనుభవించడానికి తెచ్చుకొని ఉంటే ఆ కీడు అతనికి చేయగలడు. కాకపోతే అట్లా లేకుండా ఉంటే ఈ యొక్క చేసేవాడు అతనిని ఏ విధంగానూ చేయలేడు. అంటే వాడు ఏదో ఒక విధంగా తప్పుకుంటాడు అని లెక్క. ఒకవేళ ఇతడు చేసినా అతడు ఆ హానిని పొందినా కూడా అక్కడ చేసిన వాడికి కూడా, వాడిని హాని చేసిన వానికి కూడా ఆ పాపము తరువాత కాలంలో ఖచ్చితంగా దుఃఖములు అనుభవించే తీరతాడు. అంటే ఇక్కడ చేసిన వాడు అనుభవిస్తాడు, చేయించుకున్నవాడు వారి కర్మఫలం వాడు అనుభవించుకొని పూర్తి చేసుకుంటాడు. కావున ఏ కర్మఫలము లేకుండా ఎవరికి ఎట్టి హానిని ఎవరు చేయలేరు అని ఈ యొక్క గ్రంథమునందు రాసి ఉన్నాడు. చూడండి, మనకు తెలిసినట్లు బాంబులు పెడితే చావాలి ఫలానోడు అని పెడితే వాడు చావకుండా తప్పుకోవచ్చు. అంటే వానికి ఆ ఫలము లేదన్నమాట. ఒకవేళ చచ్చినా వాడికి వచ్చింది. ఒక బాణము ఒక జంతువుకు వేస్తే అది తగిలితే చస్తే మరి ఆ జంతువు ఆ ఆయువు తీరింది అనుకోవాలి. అంటే కర్మఫలం అంతవరకే సమాప్తమైనది. తప్పించుకొని పోతే దాని కర్మఫలం ఇంకా బ్రతకాల్సింది ఉంది అనుకోవాలి. కానీ చేసిన వాడికి మాత్రము ఆ కర్మఫలము ప్రయత్నం చేసినా కొట్టినా చచ్చినా కర్మఫలం తప్పకుండా అనుభవించే తీరాలి. చంపినవాడు మాత్రము, ప్రయత్నం చేసిన వాడు మాత్రం. ఇది ఇక్కడ ఏ విధమగు దుష్కర్మల ద్వారా ఇతరులకెట్టి హానిని కలిగించజాలడు అనే దానికి ఈ సొల్యూషన్. కావున ధర్మకార్యములందే పురుషార్థపరుడై తన జీవనోద్దేశమునందే ప్రయత్నశీలుడై ఉండవలెను. గీతయందును మా కర్మఫలహేతుర్భూ అనగా కర్మఫలము నీ చేతిలో లేదు అని చెబుతున్నాడు. అంటే నీవు కావున ఫలమునకు హేతువు నేనే అని తలచుకుము. అంటే ఆ ఫలము నేను కర్మ చేసినాను, నేనే ఈ ఫలము పొందాలి, నేనే దీనికి కారణము అని అనుకొనకము. ఎందుకంటే నీవు కర్మకు మాత్రమే హేతువు కాగలవు, కానీ కర్మఫలమునకు నీవు కాదు. ఫలమునందలి సంబంధము మరియు అనురాగమే బంధనమునకు కారణమగును. ప్రతి జీవికి పరమేశ్వరుడు దాని కర్మానుసారము ఇచ్చు జీవనమును ఇచ్చుచున్నాడు. జీవనమను దాని అర్థము ఆయువు మరియు ప్రాణముల వ్యవస్థను నర్చుట జీవనమునకు చిహ్నము. అంటే ఆయువు ఇంతకాలం బ్రతకాలి, ఆ ప్రాణములు చేర్చి ఆ వ్యవస్థను నర్చుట ఇదంతా జీవనము అని మనము తెలుసుకోవాలి. కావున శరీరమునందుండు జీవుడు ప్రాణి అనబడును.
అంటే శరీరంలోకి రాకముందు జీవుడు మాత్రమే అనబడతాడు, ఆత్మ అనబడుతుంది. కానీ ప్రాణి అంటే శరీరం లేకొచ్చినాక ప్రాణి అనబడును. వైదిక సిద్ధాంతానుసారము అకాల మృత్యువు జరుగదు అని ఈ యొక్క గ్రంథములో నిర్ణయించబడింది. ఆయువు నిశ్చితమైనది. జీవుడే కర్మల నొనర్చుచు ఫలమును అనుభవించువాడగును. కర్మఫలము జన్మాంతరముల వరకు ఇతర జన్మములందు లభించును. ఈశ్వరుడే కర్మ ఫలప్రదాతయై ఉండును. ఈ ఐదు విషయములపై ఈ పుస్తకములో చర్చించబడినది. అంటే ఈ పుస్తకములో ఈ ఐదు విషయాలు చెప్పబడి ఉన్నది. అంటే ఈ పుస్తకము మొత్తము చదివితే ఇంకా ఎక్కువ తెలియగలవు. కాకపోతే ఇది ఫస్ట్ అందులో ఏమి ఉన్నదని తొలి పలుకుగా ఉండేటటువంటి ఇది చేస్తున్నాం. ఎందుకంటే సమయము మనము చూసుకోవాలి కాబట్టి. ఈ విషయములన్నీ కర్మ సిద్ధాంతమునందు అంతర్గతముగా ఉండును. ఇందు వ్రాయబడి ఉన్నదంతయును వేదములు మున్నగు సత్యశాస్త్రములు మరియు మహర్షి దయానందుల గ్రంథముల ఆధారమునవి అనియే ఎంచవలెను. మహర్షి మనకు ముఖ్య రూపముగా రెండు రాళ్లనిచ్చినాడు, గీటురాళ్లను. సమంతవ్యామంతవ్యము, ఆర్యోద్దేశ రత్నమాల అను గ్రంథములు. మన సకల ఆలోచనలు ఈ గీటురాళ్ల పైననే పరీక్షించుకొని సత్యమును గ్రహించి అసత్యమును పరిత్యజించుకోవాలి. ఈ గీటురాళ్ళు ఏమిటి అంటే గూఢంగా సులభంగా చెప్తాను, టూకీగా. సృష్టికి అనుగుణంగా ఉందా లేదా, ఎవరైనా ఏం చెప్పినా అబద్ధాలు సబద్ధాలు కవిత్వాలు ఎన్ని చెప్పినా కూడా సృష్టికి అనుకూలంగా ఉండేది సత్యము. ఇది తెలుసుకుంటే మనము ఈ కల్పనలు కవిత్వాలు ఇవన్నీ తెలుసుకొని మొత్తము కొట్టిపారేసి సత్యాన్ని మాత్రమే తీసుకోగలము. సృష్టికి అనుగుణంగానే ఉండాలి ధర్మము అంటే, ఆచరణ అంటే. ఇది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. వైదిక ధర్మమునందు కర్మ సిద్ధాంతమే అన్నిటికన్నా గొప్ప విశేషము. దీనిపై ఆలోచించుట వల్లనే మానవ మాత్రులకు గొప్ప శాంతి కలుగును. తనపై తనకు గొప్ప నమ్మకము కలుగగలదు. పురుషార్థముతో కూడిన జీవనము గడుపుట వల్ల అతనికి ఆనందము కలుగును. మరణశీలుడగు మనుష్యులకు పరమేశ్వరుడు అతని జీవనోద్దేశమును సఫలమునర్చుటకు తానోర్చిన కర్మలను స్మరించుకొను ఆదేశమునిచ్చినాడు. అంటే మరణశీలుడగు మనుష్యుడు అంటే మరణించేటువంటి ప్రాణి అని. ఈ విధమైనటువంటి ఈ మనుషులందరూ కూడా ఏం కర్మలు చేశామో, మన జీవితంలో ఏం పనులు చేశామో, మంచి చేశామా చెడు చేశామా అని రోజు కూడా సాయంకాలం వరకు పడుకునే వరకు స్మరించుకోమని చెప్తాడు. స్మరించుకొని తప్పులు చెడు కర్మలు ఉంటే అవి చేయకూడదు, రేపటాంచి ఇంకా మంచి కర్మలు చెయ్యాలి అని ఆలోచించుకొని కృతం స్మర అని దీని భావం. అంటే చేసినటువంటి దాన్ని తలుచుకొనుము అని చెప్పాడు. ఓ మరణించబో మానవులారా, మీరు ఒనర్చిన ఒనర్చిన వాడిని తలుచుకొనుడు. ఆనాడు నీకు తోడుగా ఎవరును రాజాలరు. అవి తలుచుకొని ఉండండి. నీ వారనుకొను వారంతా ఇచ్చటనే ఉండిపోవుదురు. జీవుడు తానొనర్చిన కర్మఫలములను భోగించుటకు ఒంటరిగానే వెళ్ళవలసియుండును. కృతం లోకం పురుషో అభిజాయతే శతపథ బ్రాహ్మణమునందు చెప్పబడి ఉన్నది. మానవుడెట్టి లోకమును తయ తన కొరకు నిర్మించుకొనునో అట్టి లోకమే అతనికి రెండవ జన్మయందు ప్రాప్తించును. అనగా లోకము అంటే తను ఎట్టి కర్మలు చేయుచున్నాడో దానికి సంబంధించిన జన్మమే వచ్చును, ఆ శరీరమే వచ్చును. కాబట్టి శరీరానికి లోకము అని అర్థము. అంటే తను లోకమంతా ఉత్తమ శరీరం అయితే ఉత్తమ లోకాలు, అధమ శరీరములైతే అంటే ఇతర పశుపక్షాది క్రిమి కీటకాలు, నికృష్ట వ్యాధుల బాధలతో ఉండే శరీరాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అని నువ్వు ఎట్టి కర్మలు చేస్తావో అట్టి లోకమే నీకు లభించును అని దీని భావం. కర్మ సిద్ధాంతము యొక్క ఉపయోగమును తెలుసుకున్న వ్యక్తి శ్రద్ధాలువై పాపముల నుండి తొలగిపోగలడు. మరియు పరమేశ్వరుని గుణకర్మ స్వభావములను ధారణమునర్చుచు ధర్మార్థ కామమోక్షములను సిద్ధి ఒనర్చుకొనగలడు. ఇట్టి స్థితి పూర్వజన్మ సుకృత ఫలము. ఆ స్థితి తెలుసుకున్నవాడు, ఉనర్చుకోగలవాడు పూర్వజన్మములో కొంతవరకు చేసినటువంటి పుణ్యఫలం ఉంటే అవుతుంది అని చెబుతున్నాడు. ఏది ఏమైనా మన పురుషార్థముల పైననే జీవితము ఆధారపడి ఉన్నది. పరమేశ్వర కృప ఉత్తమ పురుషార్థములపైనే ఆధారపడి ఉండును. వీని ద్వారానే జీవుడు ఆనందముతో కృతకృత్యుడు కాగలడు. ఇంతకన్నా మరే మార్గము లేదు మానవులు తరించడానికి అని గొప్పవారు మన వేదముల ఆధారంగా చూసి చెప్పారు. ఈ ప్రసంగం ఇంతటితో సమాప్తం చేస్తాము. ఎందు